తాడేపల్లి జెండా సభ ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాజకీయ పార్టీల్లో తమ తమ విధానాలను మార్చుకునే స్థాయికి వెళ్ళింది. ఏదైతే కాపు సామాజిక వర్గంలో వచ్చిన కదలిక ఈ సమావేశం ద్వారా అధికార వైఎస్ఆర్సీపీలో కాస్త కలవరానికి గురి చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక నష్ట నివారణ నివారణ చర్యలో భాగంగా ముద్రగడ పద్మనాభాన్ని కూడా ఇటు వైఎస్ఆర్సీపీలో చేర్చుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ స్పీచ్ కానీ, పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగంలోని అంశాలు కానీ కాపు సామాజిక వర్గంలో మార్పులు తీసుకొస్తాయా, ప్రభావం తీసుకొస్తాయా అనే కోణంలో పెద్ద ఎత్తున చర్చ జరిగిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ప్రభావం చూపిస్తారు అని నిర్ధారించుకున్న తర్వాత ఏం చేయాలి, పార్టీలో కాపు కమ్యూనిటీని కాపాడుకునేందుకు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు బ్యాంకును కాపాడుకునేందుకు ఏం చేయాలని తర్జన భర్జన చేసిన వైఎస్ఆర్సీపీ చివరికి కాపు సామాజికంలో కీలక నాయకుడైన ముద్రగడ పద్మనాభాన్ని వైఎస్ఆర్సీపీలో చేర్చుకుంది. ఇక రాబో ఎన్నికల్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఎన్నో కొన్ని ఓట్ల శాతాన్ని, ఎంతో కొంత ఓట్ల శాతాన్ని కైవసం చేసుకునేందుకు ఈ ప్రయోగం చేసినట్లు కూడా చర్చ జరుగుతోంది. అయితే ఇటు తెలుగుదేశం పార్టీ తో వై జనసేన పొత్తుతో ముందుకు వెళ్ళడం, ఈ రెండు పార్టీలు కలిసి రాబో ఎన్నికల్లో ఒక ప్రయోగాత్మకంగా సీట్ల సీట్ల షేరింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం, ఆ దిశగా ముందుకు వెళ్ళడం, అధికారమే లక్ష్యంగా అడుగులు వేయడం, ఇవన్నీ కూడా అధికార వైఎస్ఆర్సీపీలో కలవరానికి గురి చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఏ ఒక్క సామాజిక వర్గానికి దూరంగా ఉండే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా లేరనే అంశం కూడా స్పష్ట స్పష్టమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ కోణంలోనే కాపు సామాజిక వర్గం అత్యంత కీలకంగా ఉన్న కాపు సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకునేందుకు, మచ్చిక చేసుకునేందుకు జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్న ప్రయత్నం కనిపిస్తోంది. ఇక పూర్తి ఉత్తరాంధ్రలో ప్రభావాన్ని చూపించే ముద్రగడ పద్మనాభాన్ని కూడా పార్టీలో చేర్చుకుంటే ఆ ప్రాంతం మొత్తం కూడా గెలుపుపై ఆ నమ్మకం పెట్టుకోవచ్చు, గెలుపు సుగమం అవుతుంది అనే కోణంలో కూడా జగన్మోహన్ రెడ్డి సమాలోచనలు జరిపి ముద్రగడ పద్మనాభాన్ని వైఎస్ఆర్సీపీలో చేర్చుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ముద్రగడ గతంలో ఆయన చంద్రబాబుతో ఉన్నారు, ఆ తర్వాత విభేదాలు వచ్చాయి. ఇక తాను ఏ పార్టీకి సంబంధం లేకుండా కొంతకాలం ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సర్ చెంతకు చేరిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఎలా మారబోతున్నాయి, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు బ్యాంకు ఎటు టర్న్ తీసుకోబోతోంది, నిజంగా ముద్రగడ పద్మనాభం ప్రభావం కాపు ఓటర్లపై ఉంటుందా, రెండు వేల ఇరవై నాలుగులో దాని ప్రభావం పూర్తి స్థాయిలో పనిచేస్తుందా అనే అంశం రెండు వేల ఇరవై నాలుగు ఓటర్లు ఎన్నికల్లో ఓటర్లు చెప్పాల్సిన అవసరం ఉంది. ఫలితం ఫలితం ఏ విధంగా వస్తుందనే అంశంపై ఈ ప్రభావం ఆధారపడి ఉంటుందనే చర్చ కూడా జరుగుతుంది.